ఎన్నో డేస్కి మళ్ళీ చికెన్ తింటున్నాను. అంటే నిన్నే బయట దొబ్బు తిన్నాను అనుకోండి, కానీ మా అమ్మ చేస్తుంది ఇవాళ.
హాయ్ అండి, ఇవాళ మనం చికెన్ కర్రీ చేయబోతున్నాము. ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను మీకు. అర కేజీ చికెను, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, అల్లం చిన్నుల్లిపాయల పేస్టు, తగినంత నూనె, కొత్తిమీర, తగినంత కారం, తగినంత ఉప్పు, అర స్పూన్ పసుపు. ధనియాలు పొడికి నేను ఆల్రెడీ చేయించి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, జాపత్రి, లవంగాయలు, అనాస పువ్వు, ఏలక్కాయ, చెక్క, కొబ్బరి, చిన్నుల్లిపాయ. ఒక బాండీ పెట్టుకోవాలి. తగినంత నూనె వేయాలి. ఆయిల్ వేడెక్కాలి. ఒక పువ్వు, ఒక చెక్క వేయాలి. తర్వాత ఒక జాపత్రి వేసుకున్న తర్వాత ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయాలి. శుభ్రంగా కలుపుకోవాలి. అందులోకి అర స్పూన్ పసుపు, ఇవి దోరగా వేయించాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ కాస్త బాగా వేగుతుంది. అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ మనకి ఎంత కావాలో అంత. ఇది కాస్త బాగా వేగాలి.
ఇది వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని వేయాలి. ఎవరెవరు ఇష్టం అది, నేను వేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది కాస్త మగ్గాలి. కాస్త మూత పెట్టుకుందాం. రెండు నిమిషాలు అయిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దాం. మగ్గింది. ఇప్పుడు ఇందులోకి చికెన్, శుభ్రంగా కడిగిన చికెన్ వేసుకుందాం. కాస్త మసాలా అంతా పట్టిన దాకా ఒక ఐదు నిమిషాలు కాస్త మగ్గనిద్దాం. మూత చూద్దాము మగ్గిందేమో. మగ్గింది. తగినంత కారం వేసుకున్నాము. రెండు స్పూన్ల కారం వేస్తాను. ఇందాక ఉల్లిపాయలలో సాల్ట్ వేసాను కాబట్టి నేను ఒక స్పూన్ వేస్తున్నాను. కాస్త మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాము. కర్రీ చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కాస్త ధనియాల పొడి వేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. నిమిషాలు అయిపోయింది. మగ్గిందేమో చూద్దాం. చూడండి నూనె ఎలా పైకి వచ్చిందో. మనం ఇందులో కొంచెం వాటర్ వేసుకున్నాము. ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దాము.
చూద్దాం ఒకసారి. చూడండి, ఆయిల్ ఇలా పైకి రావాలి. Curry ready. చివరిగా కొత్తిమీర చల్లుకుందాం. ఈజీగా చేసుకునే ప్రాసెస్. Curry ready. చూద్దాము. చాలా బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. Curry ready. మీకు కనుక ఈ కర్రీ నచ్చిందంటే లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి.